I'm not r if o t a it. I'm s u r if o t a सबारमा दिसारे ओके ओके सर यो त भन्दै छ यति ब्लड आयो ब्लेड आयो भयो कइसन धारा नाम है गर्दा त्यो पादा त पादा कसको सक्दैन ఇదేంటిది ఇందాక రిజిస్టర్ పోయింది కదా మీరు డాక్టర్ గారు ఈవినింగ్ తిరుమలపాలెం హాస్పిటల్లో పిఎస్సీలో ఉన్నాను మీకు అని కాదు భవిష్యత్తులో ఎందుకంటే ఇంకా అర్ధరాత్రి వస్తుంటాను హాస్పిటల్ అర్ధరాత్రి వస్తాను ఇక్కడ ఎవరైతే ముగ్గురు ఉన్నారు ఇప్పుడు స్టాఫ్ నేను గ్రీనింగ్తో అండర్లైన్ చేశాను రిమైనింగ్ బ్యాలెన్స్ మొత్తం కూడా కాల్ కాల్ఫర్ చేస్తూ కాల్ కాల్ఫర్ చేస్తూ రిమైనింగ్ ఫ్యూచర్ లో ఉంటే వాళ్ళు ఎంత టోడ్లో ఉద్యోగం నుంచి టర్మినేట్ చేయాలి టర్మినేట్ ఎందుకు చేయకూడదు అనదు ఒక నోటీస్ ఇవ్వండి టర్మినేట్ ఎందుకు చేయకూడదు అన్నది ఉండదు ఈ రిజిస్టర్ మొత్తం నేను తీసుకొస్తాను ఒకసారి కలెక్టర్ గారు నేను కూర్చొని మాట్లాడి దీని మీద మనం స్టెప్ ఏం తీసుకోవాలో చూసుకుంటుంది మనం యాక్షన్ తీసుకోవాలి ఇట్లా వదిలేస్తే కష్టం మనం కొన్ని కోర్టు ఖర్చు పెడతాం కోసం